Manrobo headlines. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ గా సీవీ ఆనంద్ బాధ్యతల స్వీకరణ.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరు తెలుసు, ఇప్పుడు ప్రస్తుతము గణేష్ ఆ, పండుగ ఆ ఏర్పాట్ల గురించి సిటీ పోలీస్ అంతా నిమగ్నమై ఉంది. దాని తర్వాత పదిహేడవ రోజు నిమజ్జనం ఉంది. కొన్ని ఆ, పంతొమ్మిదవ తేదీ మళ్ళీ మిలాద్ ఆ, ఊరేగింపు ఉంది. సో ఈ అన్నింటిలో ఇప్పుడు సిటీ పోలీస్ పూర్తిగా నిమగ్నమై ఉంది కనుక మన ముందున్న మొదటి ఛాలెంజ్ అదే. సో దాని గురించి ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి నేను కలిసి వారి సూచనలన్నీ తీసుకొని, దాని తర్వాత మా ఆఫీసర్స్తో ఈ ఏర్పాట్ల గురించి ఏ- అన్ని సమీక్షించిన తర్వాత ఏదైతే ఏర్పా వచ్చే రోజుల్లో యాక్షన్ ప్లాన్ ఆల్రెడీ రెడీ అయి ఉంటుంది, అది డిస్కస్ చేసి గత సంవత్సరం కూడా ఇదే పరిస్థితి వచ్చింది. ఆ, మిలాద్ ప్లస్ గణేష్ ఒకే రోజు రావడం మరి.